టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు సిద్దిపేట పట్టణంలోని ముస్తాబా చౌరస్తాలో రాహుల్ గాంధీపై చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ కేంద్ర మంత్రి రవనీత్ బిట్టు, బీజేపీ నేత తర్విందర్ సింగ్, శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ ఫ్లెక్సీని కాంగ్రెస్ నాయకులు దహనం చేశారు. ఈ సందర్భంగా టీపీసీసీ మెంబర్ దరిపల్లి చంద్రం, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు ముద్దం లక్ష్మీలు మాట్లాడుతూ రోజురోజుకు దేశంలో రాహుల్ గాంధీకి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక బీజేపీ, శివసేన పార్టీ నాయకులు, కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు విషం చిమ్మేలా వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారిపై అవమానించేలా మాట్లాడడంతో బీజేపీ సంస్కారహీనం బయటపడిందన్నారు. మోడీని గొప్ప వ్యక్తిగా బీజేపీ నాయకులు నమ్ముతున్నారని, మోడీ దేశాన్ని 10 సంవత్సరాలకు పైగా మోసం చేస్తున్నాడని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీపై దృష్టి పెట్టకుండా దేశంలో నెలకొన్న సమస్యలు, ఉద్యోగాల కల్పన, స్త్రీలకు రక్షణ కల్పించేలా చర్యలు తీసుకోవాలన్నారు. తక్షణమే వారంతా రాహుల్కు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
దేశం కోసం మరి త్యాగాలు చేసిన వాళ్ళను ఈ యొక్క మాజీ ఎంపీ, బీజేపీ ఎంపీ మరి అనవసరమైన మాటలతో మాట్లాడుతుండు. మరి మేము పంజాబ్లో చేసినామని మాట్లాడుతున్నాం. మరి సిక్కులోళ్ళు మీ యొక్క రాష్ట్రంలో ఉన్నారు, కానీ 28 రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కాంగ్రెసే ఉంటుంది. మరి మీరేదో సిక్కులలో మేము గడ్డాలు పెంచుకొని ఇష్టం ఉన్నట్టుగా మరి రాహుల్ గాంధీని మాట్లాడితే ఊకుండేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే మరి మీలాంటి వాళ్ళు ఎక్కడున్నో ఎంపీ వెంటనే బీజేపీ మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ వెంటనే వాళ్ళని సస్పెండ్ చేసి మీరు దాని మీద తగిన తీర తీసుకోకపోతే కాంగ్రెస్ పార్టీ మరి ఎక్కడికక్కడ మరి ఈ దిశ బొమ్మలు దాగబెట్టుకుంటూ ఇంకా చాలా అల్లరి చేస్తామని చెప్పి తెలియజేస్తూ.
పార్టీ మా కాంగ్రెస్ పార్టీ అంటే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు ప్రజల ప్రాణాలు ఇచ్చి రక్తదానం చేసిన పార్టీ. మరి బీజేపీ వాళ్ళు ఈ మాజీ ఎంపీకి మరి సిగ్గులేదని అడుగుతున్నా ఇవాళ. మరి రాహుల్ గాంధీ గారిని విమర్శించే పెద్దోని కాదని చెప్పి మేము సభాముఖంగా మరి పెద్ద ఎత్తున మేము రాష్ట్ర రూపం చేసి దిష్టి బొమ్మలు కాలబెట్టి ఈరోజు మేము పెద్ద ఎత్తున చేస్తున్నాము. బిడ్డ ఖబర్దార్, నేను చెప్పేది రాహుల్ గాంధీ గారి విమర్శిస్తే ఊకోమని చెప్పి నేను పెద్ద ఎత్తున ఖండిస్తున్నా.